భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆవిర్వదించి డిసెంబర్ ఇరవై ఆరుకు వంద సంవత్సరాలు అయితే ఉన్నది రేపటి నుంచి పదిహేను తారీఖు నుండి ఆదిలాబాద్ జిల్లాలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ప్రారంభం జరుగుతూ ఉన్నాయి రామ్నగర్లో జెండా ఆవిష్కరణతోటి రేపు ప్రారంభం తొమ్మిది గంటలకు అవుతుంది ఇది మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సిపిఐ శాఖలు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం శాఖలలో కానీ ఆదిలాగే పట్ల వార్డు శాఖల్లో కానీ అంటే మండలాల్లో కానీ జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల్లో చేసిన పోరాటాలు త్యాగాలు ప్రజల కొరకు ఎన్ని తాపత్రయాలు పడి ఎందరు బలిదానమైనరు ఎందరూ యోధులు మరి నిస్వార్థంగా సేవ చేసేళ్ళు మరి ఎన్ని ప్రాణత్యాగాలు అయినాయో వాటి అన్నిటినీ ప్రజలకు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చినాం భారతదేశంలో స్వతంత్ర పోరాటం ఏ విధంగా తెచ్చినాం తెలంగాణ సాయుధపాటు ఏ విధంగా చేసినాం అసలు కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర అయింది అనేది నేటి తరానికి తెలియదు ఇవాళ రేపు కొత్తగా ఇలా లగ్జరీ లైఫ్లో యువత ఉన్నాయి కాబట్టి యువతకు అసలు కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలు తెలియజేయడానికి మరి ఇలా మేము సిపిఐ ఆదిలాద్ జిల్లా వ్యాప్తంగా మరి సిపిఐ త్యాగాల్ని చరిత్రని త్యాగమూర్తుల త్యాగధనులను ధనులను మరి అట్లే ఆనాడు పోరాటం చేసిన వాళ్ళని సన్మానాలు సభలు చేసుకుంటూ సన్మానించడం గౌరవించడం పెద్దల్ని ఈ విధంగా మరి వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం జిల్లా వ్యాప్తంగా ఘనంగా చేసుకోవాలని సిపిఐ ఆదిలాద్ జిల్లా సభ్యులు పిలుపునిస్తూ ఉన్నాయి రేపు రామ్నగర్లో ఉదయం తొమ్మిది గంటలకు జెండా ఆవిష్కార ప్రారంభమవుతుంది అన్ని గ్రామాల్లో సిపిఐ శ్రేణులు అన్ని గ్రామాల్లో మండలాల్లో వార్డులలో మరి ఎక్కడైతే మరి వార్డులో పార్టీ శాఖల్లో ఆ శాఖల్లో జెండాలు వేష్కరణ మరి చరిత్రను మేము చాటు చెప్పడానికి మరి మరి నేటి యువతరానికి పిలుపునిస్తూ ఉన్నాం నేడు యువతరం ఇవాళ రాజకీయంగా ఈ స్వార్థానికి ఇవాళ యువతరం పోవద్దు ఇలా ప్రజా పోరాటాల వైపు మళ్ళాలని చెప్పి ప్రజా పోరాటాలకు అంకితం కావాలి ప్రజాస్వామ్యం రక్షించుకోవాలి స్వతంత్ర భారతదేశాన్ని మనం రక్షించుకోవాలని చెప్పేసి యువతకు పిలుపునిస్తూ ఉన్నాం అందులో భాగంగా రైతులకు కూడా మరి గిట్టుబాటు ధరలు లేవు రైతు రుణమాఫీ లేదు రైతు బంధు లేదు మరి రైతు సమస్యల్ని కూడా గ్రామాలలో తిరిగి రైతు సమస్యలను కూడా ప్రభుత్వాన్ని నిలదీయడానికి మేము మరి తెలియజేయాల్సి వస్తుంది ప్రజా సమస్యలు ఏమున్నా ప్రజా సమస్య ఈ వంద సంవత్సర చరిత్రలో ఇంకా పెండింగ్లు ఏమున్నాయి ఇంకా పేదవాళ్ళకి ఈరోజు కూడు గుడ్డ నీడలేదు ఆ కూడు గూడు నీడ కొరకు అనేక ఉద్యమాలు చేసినాం అవి కూడా లేని వాళ్ళకి ఇంకా మరి ఇప్పించడానికి పోరాటాలు మరింత ఉధృతం చేసి వంద సంవత్సరాల శత జయంతిని మరి ఘనంగా నిర్వహించుకోవాలని పిలుపునిస్తా ఉన్నాం రేపు రామ్నగర్లో ప్రారంభం ఇరవై నాడు సిపిఐ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ మరి పుట్టి శతాబ్ద ఉత్సవాలు జరుపుకోవడానికి అందరూ రావాలని చెప్పి పిలుపునిస్తాం